జీవితం కొంతమందికి కష్టాలను కష్టాలనిస్తుంది అది శాపమే కానీ జీవితంలో నెగిటివ్ సైడ్ కాకుండా పాజిటివ్ లైఫ్ను కొనసాగించి దేవుడు పెట్టిన కష్టాన్ని ఎదిరిస్తారు కొంతమంది ధీరులు ఎంతలా అంటే ఆ దేవుడే అసూయపడేలా అలాంటి గొప్ప వ్యక్తి బెంగళూరుకు చెందిన కెఎస్ రాజన్న ఇప్పుడు రాజన్న వయసు అరవై ఐదేళ్లు బహుశా మీరు ఈయన్ని ఎక్కడో చూసాము కదా అనుకుంటున్నారేమో భారత సర్కారు పద్మశ్రీతో సత్కరించింది ఆయన చేసిన సేవలు ఎన్నో కానీ పద్మశ్రీని మించిన గొప్పతనం ఆయనది ఎందుకంటే జీవితంలో గెలిచారు కష్టాలను ఓడించారు ఇంకా చెప్పాలంటే దేవుడినే ఓడించారు ఆయన రాజన్నకు పదకొండేళ్ల వయసులోనే పోలియో సోకింది రాజన్న పుట్టింది మాండ్యా జిల్లాలోని కొప్ప గ్రామంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ ఆరున పుట్టారు రాజన్న పుట్టుకతో ఆయన అందరిలానే ఉన్నారు కానీ పదకొండేళ్ల తర్వాతే కష్టాలు మొదలయ్యాయి పోలియో తో కాళ్ళు చేతులు పని చేయకుండా పోయాయి ఆ తర్వాత రకరకాల అనారోగ్య సమస్యలు దీంతో చేతి వేళ్లు కాళ్ళు రెండు తీసేయాల్సి వచ్చింది కానీ రాజన్నకు కష్టపడటం ఇష్టం తనకు తాను జీవితంలో ఎదగాలనుకోలేదు నలుగురికి దారి చూపించాలనుకున్నారు ఎందుకంటే వికలాంగులకు సరైన ఉద్యోగాలు దొరకడం లేదు సమాజం చిన్న చూపు చూస్తోంది అంతకంటే ముందు జాలి చూపిస్తోంది అందుకే వికలాంగులకు శిక్షణ ఇవ్వాలి వారికి మంచి ఉద్యోగాలు ఇవ్వాలని తాను కలలకన్నాడు తాను దివ్యాంగుడినని ఎన్నడు అనుకోలేదు రాజన్న కష్టపడి చదువుకున్నారు ఆ రోజుల్లోనే ఎస్ఎస్ఎల్సి చదువుకున్నారు ఆ తర్వాత రెగ్యులర్ కాలేజీకి వెళ్ళలేకపోయారు కానీ మళ్ళీ తనకు తానే శక్తిని కూడా తీసుకుని మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేశారు ఆ చదువుతో పాటు ఎన్నో పనులు కూడా నేర్చుకున్నారు ఆయన మొదట పెయింటర్గా ఆయన జాతీయ స్థాయి పోటీల్లో ఎన్నో బహుమతులు గెలుచుకున్నారు ఆ తర్వాత కొద్ది రోజులు కంపెనీల్లో పనిచేశారు ఆ తర్వాత ఫైన్ డిజైబుల్ ఇండస్ట్రీస్ అనే కంపెనీ స్థాపించారు ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు మొదట ఆర్థిక సాయం చేస్తున్న సమయంలోనే అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు రాజన్న తన కంపెనీలో మొదట వికలాంగులకు ఉచిత శిక్షణ ఇచ్చారు అంతేకాదు వారిలో ఎంతో మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చారు ఇప్పుడు ఆయన ఏర్పాటు చేసిన కంపెనీలో దాదాపు ఐదు వందల మంది పనిచేస్తూ ఉన్నారు ఇక దివ్యాంగులకు ప్రభుత్వం నుంచి సొంత వ్యాపారాలు కంపెనీలు స్థాపించేందుకు సాయపడ్డారు మందికి ఉచితంగా శిక్షణ ఇవ్వడం స్టార్ట్ చేశారు ప్రభుత్వ సహకారంతో సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ కూడా మొదలుపెట్టి తన కంపెనీలోనే ట్రైనింగ్ ఇవ్వడం మొదలు రాజన్న సరే దివ్యాంగులకు ఎప్పుడు సంస్థకు కమిషనర్గా నియమించింది ఆయన ఆ రోజుల్లో తన హోదాను ఉపయోగించుకొని దివ్యాంగుల జీవితాలను మార్చేందుకు కర్ణాటకలో ఎన్నో పాలసీలను మార్చేశారు వారి జీవితాల్లో వెలుగులు తెచ్చారు అయితే పారా ఒలింపిక్స్ ఆయన్ను ఆకర్షించాయి నలభై ఏళ్ల వయసులో భారత్ కి గోల్డ్ మెడల్ తెచ్చారు ఆ తర్వాత స్విమ్మింగ్ నుంచి వాకింగ్ వరకు ఎన్నో వాటిలో మల్టీ టాలెంటెడ్ గా నిరూపించుకున్నారు బుక్స్ పనులంటూ లేవు రెండు వేల రెండులో లో మలేషియాలో జరిగిన పారా ఒలింపిక్స్ లో డిస్క్ త్రోలో గోల్డ్ మెడల్ సాధించారు స్విమ్మింగ్ లో సిల్వర్ మెడల్ సాధించారు ఈయన జీవితంలో తనకంటూ డబ్బు సంపాదించుకున్నారు వాటిని నలుగురికి పంచడం మొదలు పెట్టారు సమాజ సేవలో పేదలకు సాయం చేయడం నుంచి దివ్యాంగులకు ఎంతో సాయం చేసేవారు భేదవారికి ఆర్థిక సాయం చేస్తూ బతుకు దారి చూపించడం మొదలు పెట్టారు అలా రాజన్న తన జీవితం మొత్తం కష్టపడి జీవితంలో నలుగురికి సాయంగా నిలబడ్డారు మొదటిసారి సంవత్సరంలో కర్ణాటక రాష్ట్ర అవార్డును ప్రకటించింది ఆ తర్వాత రెండు వేల మూడులో లో ఆయన చేస్తున్న సేవను చూసి విశ్వకర్మ అవార్డు కెంపేడ అవార్డు తో పాటు వందల అవార్డులు వచ్చాయి అంతేకాదు లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా ఆయన పేరెక్కింది డాక్టరేట్ నుంచి సాహిత్య పరిషత్ వరకు ప్రతి అవార్డును అందుకున్నారు రెండు వేల పద్నాలుగులో రాజన్నకు తెలంగాణ చైతన్య సోషల్ కల్చరల్ అవార్డు అందజేసింది ఇలా వికలాంగుడైనా సరే నలుగురికి దారి చూపిన ఎంతో మందికి ఆదర్శవంతం చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ వారి వల్ల సమాజానికి పెద్దగా ఒరిగేదేమీ ఉండదు వారికి వారు సంపాదించుకుంటారు ఆస్తులు పెంచుకుని చనిపోతారు కానీ తాము బతికున్నప్పుడు కాదు చనిపోయినా మనల్ని ప్రజలు గుర్తుంచుకునేలా బతకాలంటారు ఆయన ఇంతట గొప్ప వ్యక్తిని రెండు వేల ఇరవై నాలుగులో పద్మశ్రీతో సత్కరించింది కేంద్రం ఆయన సేవలకు ఈ అవార్డు కూడా చిన్నదే అని చెప్పాలి కాకపోతే గుర్తించినందుకు ఆయన ఎంతో సంతోషించారు అదే వేదికను ఉపయోగించుకున్నారు కూడా దేశంలో దివ్యాంగులు ఎంతో మంది ఉన్నారు మా మీద జాలి చూపిస్తున్నారు ఆ జాలితోనే ఏదో సాయం చేస్తున్నామని చెబుతున్నారు కానీ ఆ సాయం మాకు సరిపోవడం లేదు దేవుడిచ్చిన శాపాన్ని మోస్తున్నాం దాన్ని జయించాలంటే మాకు చట్ట రిజర్వేషన్స్ కావాలి అవి ఇస్తే మేము చట్ట మాకు మేము పోరాడుతాం నలుగురి తరపున పోరాడి మంచి సమాజం కోసం కష్టపడతామని కేంద్రాన్ని కోరారు మరి నాయకులు ఆయన మాట వింటున్నారా లేదా అనేది చూడాలి ఏదేమైనా రాజన్న మనందరికీ ఆదర్శం కళ్ళు కాళ్ళు చేతులు అన్నీ ఉండి కూడా సోమరి పోతులు చాలా మంది ఉన్నారు కానీ రాజన్న చేయని పని లేదు ఆయన తప్పకుండా ఆదర్శంగా తీసుకోవాల్సిందే మరి రాజన్నపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి కోసం ఛానల్ ఫాలో ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ಚಿತ್ರಕಲೆ ಪ್ರತಿಮೆಗಳ ನಿರ್ಮಾಣ ಈಜು ಕ್ರೀಡೆ ಕಾಲಿನ ಮೇಲೆ ಅಕ್ಷರ ಬಲಿಯಲು ನೀರಿನ ಮೇಲೆ ಗಟ್ಟಿಗಿಟ್ಟರೆ ಧ್ಯಾನಸಕ್ತರಾಗಿ ಯೋಗ ಮಾಡಲು ಮುಂತಾದ ಕಲೆಗಳನ್ನು ಕಲಿತು ಎಲ್ಲ ಅಂಗದ ಕೊಲೆಗೆ ಮಾದರಿ ಮಾಡಲು ಪ್ರೇರಣೆಯಾದರು ವಿಕಲಾಂಗ ಹಿರಿಯಾಂಗದ ಕಲ್ಪನೆಯಾದಂತಹ ಡಾಕ್ಟರ್ ಜೆ ಶ್ರಾಧಣ್ಣನವರೇ ಎರಡ್ ಸಾವಿರದ ಹದಿಮೂರರಲ್ಲಿ ಸರ್ಕಾರದ ಅಧಿನಿಯಮ ಅಲ್ಲವಿಕರ ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ವಿಕಲಾಂಗ ವ್ಯಕ್ತಿಗಳ ಮತದ ಆಯುಕ್ತರಾಗಿ ಆಯ್ಕೆಯಾದರು ತಮ್ಮ ಅಧಿಕಾರಾವಧಿಯಲ್ಲಿ ವಿಕಲಾಂಗ ವ್ಯಕ್ತಿಗಳಿಗೆ ಸಮಾನ ಅವಕಾಶ ವಿಧಾನ ವಿಧಾನಸೌಧಕ್ಕೆ ಉಚಿತ ಪ್ರವೇಶ ಬಸ್ ಪಾಲು ಪಾರ್ಕಿಂಗ್ ಸೌಲಭ್ಯ ಉದ್ಯೋಗ ಶಿಕ್ಷಣದ ಅವಕಾಶಗಳನ್ನು ಹೆಚ್ಚಿಸುವ ಕ್ರಮವನ್ನು ಮಾಡಿಕೊಳ್ಳಲು ಪ್ರಯತ್ನಪಟ್ಟರು ಇವರ ಸಮಯದಲ್ಲಿ ನ್ಯಾಯ ಅಂಗಗಳಿಗೆ ನ್ಯಾಯವನ್ನು ದೊರಕಿಸಿಕೊಡುವುದರಲ್ಲಿ ಅನಿರತವಾಗಿ ಶ್ರಮಿಸಿದರು ಸೇವೆಗೆ ತಂದ ಗೌರವಗಳು ತಮ್ಮ ಅಸಾಧಾರಣ ಗುಡಿಗೆ ಅದರ ಬದ್ಧತೆಯ ಅದರ ಬದ್ರೆ ಆದರ್ಶಪ್ರಾಯ ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಗಳಿಂದಾಗಿ ಮುಖ್ಯವಾಗಿ ಅಂಗಡಿಗಳ ಕಲ್ಯಾಣ ನೀಡಿ ಕೊಡುಗೆಯನ್ನು ಗುರುತಿಸಿ ಎರಡ್ ಸಾವಿರದ ಇಪ್ಪತ್ನಾ ಪದ್ಮಶ್ರೀ ಪ್ರಶಸ್ತಿಯನ್ನು ರಾಷ್ಟ್ರಪತಿ ದ್ರೌಪದಿ ಮುರ್ಮುರವರು ಸ್ವೀಕರಿಸಿದ್ದರು ಮಂಡ್ಯ ಜಿಲ್ಲೆಯ ಗೌರವವಾಗಿ ಸುಮಾರು ಮೂರುವರೆ ಲಕ್ಷ ಪದ್ಮಶ್ರೀ ಪ್ರಶಸ್ತಿಯನ್ನ ಆಯ್ಕೆಯಾದ ನೂರ ಮೂವತ್ತರ ದಿನಗಳಲ್ಲಿ ಇವರು ಒಬ್ಬರು ಆಗಿರುವುದು ನಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಹೆಮ್ಮೆಯ ವಿಷಯವಾಗಿದೆ ಇದರಲ್ಲಿ ಅನೇಕ ಸನ್ಮಾನಗುರುಗಳು